Hi friends, welcome back to our channel Dheeru's kitchen. Today మన కిచెన్లో మరొక రైస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే గోంగూర రైస్ అండి. ఇది చాలా టేస్టీగా, సూపర్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించేస్తాను. మనము గోంగూరతో పచ్చడి కానీ, గోంగూర పప్పు, గోంగూర కర్రీ అని చాలా రకాలుగా చేస్తూ ఉంటాము. కానీ ఇలా ఒక సింపుల్గా ఐదు నిమిషాల్లోనే గోంగూర రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర అంటే ఇష్టపడే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా అందరూ ఇష్టపడే విధంగా మీకు ఈ రెసిపీని చూపించేస్తాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని చూసిన తర్వాత తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. నేను ఇక్కడ గోంగూర కట్టను తీసుకున్నాను. ఒక కట్టను తీసుకున్నాను. తీసుకుని పూర్తిగా ఒలిచి వాటర్లో వేసుకున్నాను. ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా బాగా కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ నలుగురికి సరిపడా గోంగూర రైస్ని తయారు చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేయడానికి ముందుగా ఒక ప్యాన్ని తీసుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక ఒక టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసి ఆయిల్లో ఒక అర నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనము వాటర్లో వేసి పెట్టుకున్న గోంగూరను పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుతూ మనకు దగ్గరికి అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. గోంగూర అనేది త్వరగానే మనకు దగ్గర పడుతుంది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. చూడండి, చూస్తుంటేనే మనకు ఉడికిపోతుంది గోంగూర అనేది. ఒక రెండు నిమిషాల్లోనే మనకు గోంగూర అనేది దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మల చింతపండును కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. చూడండి, గోంగూర ఒక రెండు నిమిషాల్లోనే ఇలా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం రెడీ చేసుకున్న గోంగూర మిశ్రమాన్ని పూర్తిగా అందులోకి వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. అది మీ చాయిస్ అండి. తిరిగితే కనుక అవసరం లేదు, లేదు గ్రైండ్ కావట్లేదు అంటే ఒక టీ స్పూన్ వాటర్ని యాడ్ చేసి ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా గ్యాస్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ని తీసుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ మనము క్వాంటిటీని బట్టి ఆయిల్ని కానీ ఇంగ్రీడియంట్స్ కానీ అన్నింటిని కూడా చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకుంటున్నాను. మీ చాయిస్ అండి, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్లో ఒక రెండు నిమిషాలు బాగా వేగనిచ్చిన తర్వాత కొన్ని కాజు పలుకులను కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో ఒక అర నిమిషం పాటు కాజును పల్లీలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర ఆవాలను కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై కానివ్వాలి. అలాగే ఒక పది వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలో చీల్చి వేస్తున్నాను. ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని రెండు కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంగువను వేస్తున్నాను. ఇంగువ అనేది మన డైజెషన్కి చాలా బాగుంటుంది, మంచిగా పనిచేస్తుందండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని పూర్తిగా పేస్ట్ని ఇందులో యాడ్ చేసి బాగా మంటను సిమ్లో ఉంచుకొని బాగా ఈ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇక్కడ నేను అన్నాన్ని ఉడికించి తీసుకున్నాను వండుకొని. చూడ చూడండి ఇక్కడ ఒక కప్పు వరకు తీసుకున్నాను. బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనం పొడి చేసి రెడీగా పెట్టుకున్న చల్లార్చి పెట్టుకున్న రైస్ని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసి బాగా కలుపుకోండి. గోంగూర మిశ్రమం అనేది పూర్తిగా రైస్కి పట్టేలాగా కింద నుంచి పైకి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్న విధంగా అంత ఈవెన్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా టేస్టీగా చాలా తొందరగా అయిపోతుంది గోంగూర రైస్ అనేది. అందరికీ నోరూరించే గోంగూర రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ అవుట్ చేసుకుందాం. చూస్తుంటేనే నోరూరుతుంది. చాలా అంటే చాలా కమ్మగా వాసన కూడా వస్తుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం వేసే మెంతులు ధనియాలు కూడా చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తాయి రైస్కి. మీరు కూడా నేను చేసిన విధంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.